నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే AP deputy speaker Raghuramakrishnaraju custodial torture కేసులో దర్యాప్తు వేగవంతమైంది. విచారణ అధికారిగా జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ నియమితులైనప్పటి నుంచి ఈ ప్రక్రియ ఊపందుకుంది. సిఐడి విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్, బాపట్ల జిల్లా జిల్లపంగులూరు మండలం రామకూరుకు చెందిన కామేపల్లి తులసిబాబు ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. వీరిద్దరూ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. దీంతో ఈ కేసులో తర్వాతి అరెస్టు డాక్టర్ ప్రభావతి అని తెలుస్తుంది. హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ డిస్మిస్ కావడంతో గుంటూరు జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతి ఇప్పుడు పరారయ్యారు. గత ప్రభుత్వంలో సిఐడి కస్టడీలో రఘురామకృష్ణరాజును చిత్రహింసలకు గురిచేసి అంతమొందించేందుకు యత్నించిన కేసులో ప్రభావతి కీలక నిందితురాలుగా ఉన్నారు. రఘురామకృష్ణరాజుకు కస్టడీలో తీవ్ర గాయాలు కాగా పవిత్రమైన వైద్య వృత్తిలో ఉండి ప్రభావతి తప్పుడు నివేదిక సమర్పించారు. ఎలాంటి గాయాలు కాలేదని రిపోర్టు మార్చి ఇచ్చారు. ఈ క్రమంలోనే పోలీసులు ఆమెను విచారణకు పిలవగా డుమ్మా కొట్టారు. ముందస్తు బెయిల్ పిటిషన్ కోసం ప్రభావతి హైకోర్టును ఆశ్రయించగా అక్కడ కూడా చొక్కెదురైంది. కేసు దర్యాప్తు దశలోనే బెయిల్ ఇవ్వడం సాధ్యం కాదని హైకోర్టు స్పష్టం చేసింది. గతంలో జిల్లా సెషన్స్ కోర్టు కూడా ప్రభావతి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేసింది. దీంతో ప్రభావతి ఎస్కేప్ అయ్యారు. విదేశాలకు పారిపోయే అవకాశం ఉండడంతో పోలీసులు ఆమెకు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ప్రభావతి అరెస్టు కోసం 4 ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. అజ్ఞాతంలోకి వెళ్లిన డాక్టర్ ప్రభావతి హైదరాబాద్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్ పై హత్యాయత్నం కేసులో సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, సిఐడి విశ్రాంత ఏఎస్పీ విజయపాల్, గుంటూరు జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ ప్రభావతి నిందితులు. విజయపాల్ దర్యాప్తు అధికారిగా ఉన్న సమయంలోనే రఘురామకృష్ణరాజు పైన హత్యాయత్నం చోటు చేసుకోవడంతో విచారణలో ఆయన కీలకంగా మారారు. పోలీసులకు సహకరించకపోవడంతో విచారణాధికారిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏఎస్పీ దామోదర్ ఆయనను అరెస్ట్ చేశారు. సిఐడి కస్టడీలో రఘురామను హింసించారనే అభియోగాలతో తులసిబాబును ఒకరోజు విచారణ అనంతరం కటకటాల వెనక్కి పంపారు. ఎస్పీ కార్యాలయం వద్ద వీరంగం సృష్టించి పోలీసుల విధులకు అడ్డుకొని దుర్భాషలాడిన ఆయన అనుచరగణం పైన కూడా కేసు నమోదు చేశారు. ఇదే కేసులో అప్పట్లో ఇన్వెస్టిగేషన్ అధికారిగా ఉన్న విజయపాల్ బెయిల్ పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించిన విషయం కూడా తెలిసిందే. ప్రభావతిని అరెస్ట్ చేస్తే మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇదే కేసులో సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు, ys jagan రెడ్డిలు కూడా ఉచ్చు బిగుసుకుంటుంది.
జగన్ తాను చేసే తప్పులు పాపాలకు అధికారులను బలి చేయటం ఇదేం కొత్త కాదు. ఇప్పటికే అక్రమాస్తుల కేసులో ఎంతో మందిని ఇరికించారు. శ్రీలక్ష్మి జైలు పాలు కూడా అయ్యారు. ఇప్పుడు జగన్ చెప్పుడు మాటలు విన్న ప్రభావతి కూడా కేసులు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రభావతి సీనియర్ వైద్యురాలు, అంతేకాదు వైసీపీ నాయకుడి భార్య. అధికారాన్ని అడ్డం పెట్టుకుని గుంటూరు ఆసుపత్రి పైన పెత్తనం చలాయించాలని భావించారు. అడిగిందే తడువుగా జగన్ కూడా ఓకే చెప్పారు. కానీ తప్పుడు పనులు చేయాల్సి ఉంటుందని తర్వాత తెలిసింది. రఘురామకృష్ణరాజును అరెస్ట్ చేసి తీసుకొచ్చి కొట్టిన రోజున కోర్టు వైద్య పరీక్షలకు పంపిస్తే తప్పుడు నివేదిక ఇచ్చారు. రిపోర్టులను ట్యాంపరింగ్ చేశారు. ఇన్ని చేసి అడ్డంగా దొరికిపోయారు. తనను కొట్టిన వారిని జైలుకు పంపేదాకా ఊరుకోనని రఘురామకృష్ణరాజు పోరాటం చేస్తున్నారు. ఈ క్రమంలో గుంటూరు జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ ప్రభావతి జైలుకెళ్లే ప్రమాదంలో పడ్డారు. ఆమెకు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు, అరెస్టు నుంచి రక్షణ కల్పించేందుకు హైకోర్టు నిరాకరించడంతో అరెస్ట్ చేసేందుకు పోలీసులు గాలిస్తున్నారు. ఉన్నత చదువులు చదివి అడ్డగోలు పదవుల కోసం జగన్ రెడ్డి లాంటి వాళ్ళను నమ్ముకుంటే ఏ అధికారికైనా ఇలాంటి పరిస్థితే ఎదురవుతుంది. ఇది meta news update. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి.